హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel Sashi five one six. ఇది బుధవారం రోజు లాగండి. ఆ రోజు చికెన్ బిర్యానీ చేశాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్స్. బిర్యానీ ప్రాసెస్లోకి వస్తే ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసి దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, గరం మసాలా, నిమ్మరసము యాడ్ చేశాను. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనాని కడిగేసి దాంట్లోనే వేయాలి. అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగు కూడా వేసేసి కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకి కారం ఉప్పు అన్నీ పట్టేటట్లు, మసాలాలన్నీ పట్టేటట్టు బాగా చేత్తోటి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. తర్వాత నేను ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఒక నాలుగు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకొని కడిగి పెట్టేశాను. కడిగిన తర్వాత నానబెట్టుకుంటే కడిగేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి బియ్యము. ముందుగా చికెన్ని కలిపి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని బయటికి తీసేసి బియ్యము ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకునేసి బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ తీసుకొని చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, లీఫు, కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఒక టమోటో, ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు చేసే ప్రాసెస్, ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం కరివేపాకు వేసి అన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసులను కూడా వేసేసి బాగా కలిపెట్టేసుకొని ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకుంటే టమోటా తొందరగా సాఫ్ట్ అవుద్ది. తర్వాత దీంట్లో కొంచెం రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ అంతా మగ్గే వరకు సిమ్లో పెట్టేసి మగ్గని చేయాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారము వేసేసి కలబెట్టేసి దీంట్లో కూడా కొంచెము గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ధనియా పౌడరు కొంచెం వేసేసి ముందు కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి బాగా కలబెట్టేసి నాలుగు వైపులా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి చికెన్ని నీళ్ళ ఉనికే వరకు. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా చికెన్లో వేసేసి విరిగిపోకుండా చిన్నగా కలిపెట్టుకోవాలి. చికెను, మసాలా, బియ్యము అన్నీ కలిసే వరకు చిన్నగా విరిగిపోకుండా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున తీసుకొని నీళ్ళు వేయాలి. తర్వాత అంతా కలిపెట్టుకొని ఉప్పు సరిపోయిందేమో చూసుకొని కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేయాలి.
మూత పెట్టిన తర్వాత సగం ఉడికిన తర్వాత ఒక పెనం మీద పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఆవిరంతా తీసేసుకుంటుంది. బాగా పొల్లు పొల్లుగా వస్తుంది. పైన కొంచెం గీ వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.